మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆదేశాలతో కాకినాడ జిల్లా వైకాపా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ను కాకినాడ రూరల్ కొవ్వాడ గ్రామ సర్పంచ్ పిల్లి చక్రరావు నేతృత్వంలో చలమలశెట్టి సునీల్ ను దుస్సాలువతో పూల బొకేను అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పిల్లి చక్రరావు, ఎంపీటీసీ ఊబ నాగమణి శ్రీను మరియు గుంటముక్కల రాజులు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆదేశాల మేరకు ఎంపీ అభ్యర్థి అయిన చలమలశెట్టి సునీల్ ను మర్యాదపూర్వకంగా కలుసుకొని గెలుపు కోసం పనిచేస్తామని, వైఎస్ఆర్ పార్టీని గెలిపించి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా సునీల్ ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా కురసాల కన్నబాబును అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేశారు. అనంతరం డిఎస్పీ హనుమంతరావు, ఎండిఓ రమేష్ నాయుడు మరియు ఎంఆర్ఓ విజయ్ ప్రసాద్లను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అభినందించిన వారిలో బోడపాటి శ్యాంబాబు, ఎస్ రామారెడ్డి, కోటిపల్లి నాగరాజు, యు స్వామి, రామకృష్ణ, బర్ల వెంకటేష్, ముమ్మిడి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు ఓబా శ్రీను. మరి కొవ్వూరు ఎంపీటీసీని. మరి కొవ్వూరు సర్పంచ్ గారు పిల్లి చక్రరావు గారు, మరి రాజు గారు, మరి రెడ్డి గారు, మరి వెంకటేశ్వరరావు గారు, మన శ్యామ్ గారు, నాయకులు అందరం మరి కన్నబాబు గారు పిలుపునిచ్చారు. పిలుపునిస్తే కన్నబాబు గారు ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడ మరి ఎంపీ అభ్యర్థి సునీల్ గారిని మాకు పరిచయం చేసి వారిని వెన్నంటే ఉండి మనం విజయంగా దూసుకెళ్లాలని చెప్పారండి. సార్ ఆదేశాలు ఇచ్చారు. మరి మా గ్రామాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపించిన కన్నబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి దానికి కృషి చేసిన మా సర్పంచ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి జగన్ గారిని, మన సునీల్ గారిని, కన్నబాబు గారిని అత్యంత మెజార్టీతో నెగ్గించాలని మరి మేమందరం మా గ్రామం తరపున మేమందరం వచ్చామండి. మా గ్రామ సర్పంచ్ గారి నుంచి ఇంకా మెంబర్స్ అందరూ వచ్చారు. అందరూ కలుపుతూ మర్యాదపూర్వకంగా సార్ని కలుపుతాం జరిగింది. మరి ఈయన ఈ ఎలక్షన్ ఇంకా ముందుకు తీసుకెళ్ళి మంచి మంచి మెజార్టీతో తెప్పించేలా మా గ్రామం అంతా కృషి చేస్తామని ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. అలాగే నేను కొవ్వూరు గ్రామ సర్పంచ్ అండి. అలాగే మన ఎమ్మెల్యే కన్నబాబు గారు ఇలా సారింటి గారు మీటింగ్ పెడతాం జరిగింది. మీటింగ్ దేనికంటే మన సునీల్ గారు, ఎంపీ సునీల్ గారికి సపోర్ట్ చేయమని సారు ఆదేశాల ప్రకారంగా మేము మొత్తం సార్ పరిచయం చేస్తాం జరిగింది మాకు ఈరోజు.
ఎంపీ
అలాగే ఇప్పుడు మర్యాద మర్యాదపూర్వకంగా సార్ని వచ్చి కలుస్తాం జరిగింది. ఎప్పుడు మా ఎప్పుడు సార్కి సపోర్ట్గా మేము ఉంటాం. అజీన్ మెజారిటీతో నెగ్గిస్తాం.
ఆయన గెలిపి
నమస్కారం సార్.
అంతే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కాకినాడ రూరల్ రూరల్ శాసనసభ్యులు మరి మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులైనటువంటి కురసాల కన్నబాబు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు కాకినాడ జిల్లా పార్లమెంట్ సభ్యులు చలమలశెట్టి సునీల్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో చలమలశెట్టి సునీల్ గారికి ఒక మద్దతుగా మా కా- కొవ్వూరు గ్రామ ప్రజల నుంచి కూడా మా కొవ్వూరు గ్రామ నాయకులందరి తరపు నుంచి కూడా ఫుల్ మద్దతుగా ఉంటుందండి. రానున్న ఎలక్షన్లో ఎలక్షన్లో సునీల్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. నా పేరు గుంటముక్కల రాజండి, కాకినాడ రూరల్ మండల ప్రచార కమిటీ జాయింట్ సెక్రటరీ.